కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం పెంచికల్పేట మండలం ఆగర్గూడ గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ పాలె సుధాకర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో గ్రామ ప్రజలు మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప సహకారంతో సర్పంచ్గా గెలవడం జరిగిందని, కోనప్ప సహకారంతో గ్రామ పంచాయతీని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లడం జరిగిందన్నారు. ఇంకా గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసేది ఉందని, ప్రజలు నన్ను ఆదరించి మళ్లీ గెలిపిస్తే గ్రామ పంచాయతీకి ఇంకా అభివృద్ధి పథకంలోకి తీసుకువెళ్తారన్నారు.
వరకు సర్పంచ్ అయిన తర్వాత నాతో అయినంత వరకు నేను చేయగలిగిన ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారి సహాయ సహకారాలతో నేను చేసినాం. మళ్ళీ ఎలక్షన్లో ప్రజలు ఏది నిర్ణయించినా నేను ఆ తీర్పుకు నేను నిర్ణయాన్ని నేను కట్టుబడి ఉంటా. ప్రజలు మళ్ళీ కోరుకుంటే తప్పకుండా పెట్టే అవకాశం ఉంది. తప్పకుండా మళ్ళీ ప్రజలు ఆదరిస్తే రాబోయే ఎలక్షన్లో వాళ్ళ సహాయ సహకారాలతోని వాళ్ళ ఆశీస్సులతోని వాళ్ళు కోరుకుంటే తప్పకుండా నేను రావడం జరుగుతుంది ఎలక్షన్కి. నేను రావడానికి ముందుగా ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి, ఇంకొన్ని వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. ప్రతి ఊరికి బడి గుడి అనేది కంపల్సరీ. బడి ఉంది, నా ఊర్లో గుడి లేదు. దాన్ని మొదలు పెట్టినాం, గుడి మొదలు పెట్టినాం, కానీ మా దగ్గర బడ్జెట్ లేక, ఎందుకంటే మాది ప్రతి సంవత్సరం కొట్టుకపోతూనే ఉంటుంది. బాగా వచ్చి ఇప్పటికి 3 సంవత్సరాలు అవుతుంది, పంటలు నా ఊరికి లేదు, నా గ్రామ పంచాయతీ పంటలు లేవు. మొదలు పెట్టినాం, మాతో అయినంత వరకు అక్కడ చేసినాం. గ్రామస్తుల సహాయంతో ఒక మెట్టు వరకు తీసుకొచ్చి అది అక్కడే అయిపోయింది. కంపల్సరీగా మళ్ళీ నేను రాబోయే ఎలక్షన్లో ప్రజలు ఆదరించి నన్ను ఆదరిస్తే కంపల్సరీ వస్తా ఎలక్షన్కి. నేను చేసే పనులు చాలా ఉన్నాయి, పెండింగ్ వర్క్స్ కంప్లీట్ చేస్తా. గుడి కానీ బడి కానీ ఇంకా డెవలప్మెంట్ వర్క్స్ ఉన్నాయి, నా ఆలోచన ఉన్నది. వాటిని తప్పకుండా ప్రజల సహాయ సహకారాలతోని ప్రభుత్వ సహాయ సహకారాలతోని కంపల్సరీ చేస్తా. ఈ 5 సంవత్సరాలు కోనేరు కోనప్ప మా కోనేరు ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారి సహాయ సహకారాలతోని మాకు వీలైనంతగా మేము ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఇక ముందు కూడా మేము కోనేరు కోనప్ప ఆధ్వర్యంలో పనిచేస్తూ వారి అండదండలతోని రాబోయే ఎలక్షన్లో కూడా ప్రతి గ్రామ పంచాయతీలో సర్పంచ్లో కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ కోనేరు కోనప్ప గారి ఆధ్వర్యంలో వారు చెప్పినటువంటి క్యాండిడేట్ని తప్పకుండా గెలిపించుకొని, గెలిచిన తర్వాత వారి అండదండలతోని వారి సహాయ సహకారాలతోని, ఎందుకంటున్నా అంటే నిత్యం ప్రజల్లో ఉండే దేవుడు కోనేరు కోనప్ప. ఈ సిర్పూర్ నియోజకవర్గానికి కోనేరు కోనప్ప అనేటోడు వాస్తవానికి చెప్పాలంటే కూడా దేవుడు లాంటి వాడు. అంత కోనేరు కోనప్ప గారు చేస్తున్న సేవలు ఈ సిర్పూర్ నియోజకవర్గంలో ఎవరు చేయలేరు, చేయరు అని.